తాత, హనుమంతుడికి వివాహం జరిగిందని విన్నాను, నిజమా?
అవును మనుమడా, జరిగింది నిజమే.
మరి వివాహం జరిగితే హనుమను బ్రహ్మచారి అని ఎందుకంటారు?
చిన్నవాడివైనా మంచి ప్రశ్నే వేశావు, చెప్తాను విను. సూర్య భగవానుడి కిరణాల నుండి సువర్చల అనే కుమార్తె జన్మిస్తుంది. ఆవిడ తన వివాహ విషయంలో ఒక ప్రతిజ్ఞ తీసుకుంది.
పూర్తిగా విన్న తరువాత వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమిటది తాత?
కామంతో నన్ను తాకకుండా యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి గృహస్థాశ్రమంలో ఎడమ భుజం మీద ఉత్తరీయం వేసుకోవాలి కనుక పక్కన భార్య ఉండాలి అనుకునేవారు కేవలం నన్ను ధర్మపత్నిగా స్వీకరించే వారిని మాత్రమే వివాహం చేసుకుంటాను అని ప్రతిజ్ఞ తీసుకుంటుంది.
అలాంటి వారు ఎవరైనా ఉంటారా తాత?
ఒకే ఒక్కడున్నాడు, అది హనుమంతుడు మాత్రమే. హనుమంతుడి మనసులో కామమునకు చోటులేదు. ఆయన మనసులో శ్రీరామచంద్రమూర్తికి మాత్రమే చోటు ఉంటుంది.
మరి వీరిద్దరి వివాహం జరగడానికి గల కారణం ఏమిటి?
సూర్య భగవానుడి దగ్గర విద్యలు పూర్తి చేసిన అనంతరం హనుమ గురుదక్షిణగా ఏమీ కావాలో అడగమంటాడు. అప్పుడు సూర్య భగవానుడు తన కుమార్తె సువర్చలను వివాహం చేసుకోవాలని కోరతాడు. అందుకు హనుమంతుడు నా బ్రహ్మచర్యానికి భంగం కలగదు అని వరం ఇస్తే వివాహం చేసుకుంటానని ఒప్పుకుంటాడు.
మరి వివాహం ఎప్పుడు, ఎలా జరిగింది తాత?
యుక్తసింహ లగ్నం, ఉత్తర నక్షత్రం, జ్యేష్ఠ శుద్ధ దశమి, ఆదివారం రోజున కోట్ల మంది దేవతల ఆశీస్సులతో సూర్యభగవానుడు తన కుమార్తె సువర్చలను హనుమంతుడికి ఇచ్చి వివాహం చేశాడు. వివాహ అనంతరం సువర్చలాదేవి తపస్సు కోసం దక్షిణ భారతదేశం వెళ్ళిపోతుంది. అందువలన వివాహం జరిగిన హనుమంతుడిని బ్రహ్మచారి అని అంటారు.
మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి.